కార్తీక పురాణంలోని ఇరవై మూడో అధ్యాయం ప్రధానంగా పురంజయుడు శ్రీరంగ క్షేత్రంలో ముక్తిని పొందుట గురించి వివరిస్తుంది. అధ్యాయం సారాంశం. ఈ అధ్యాయం అత్రి మహర్షి, అగస్త్య మహర్షి మధ్య సంవాద రూపంలో సాగుతుంది. పురంజయుని పాలన. కార్తీక వ్రతం ఆచరించిన పురంజయుడు అపారమైన బలవంతుడై శత్రువులందరినీ జయించి విష్ణుభక్తితో నిండిన ధర్మబద్ధమైన పాలనను కొనసాగిస్తుంటాడు. మోక్ష సాధన. తన పూజలతో సంతృప్తి చెందని పురంజయుడు మోక్షం పొందడానికి ఏ క్షేత్రంలో శ్రీహరిని పూజించాలా అని విచారిస్తుండగా అతనికి అశరీరవాణి, దివ్యవాణి వినిపిస్తుంది. శ్రీరంగ క్షేత్ర దర్శనం. ఆ అశరీరవాణి కావేరీ తీరంలోని శ్రీరంగ క్షేత్రాన్ని రెండవ వైకుంఠంగా పేర్కొని అక్కడ శ్రీరంగనాథ స్వామిని అర్చించమని సూచిస్తుంది. పురంజయుని వైకుంఠ ప్రయాణం. పురంజయుడు తన రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి శ్రీరంగం చేరుకుని అక్కడ కార్తీక మాసమంతా శ్రీరంగనాథుణ్ణి పూజించి తిరిగి అయోధ్యకు వస్తాడు. చివరికి వృద్ధాప్యంలో అడవిలో కూడా కార్తీక వ్రతాన్ని ఆచరించి వైకుంఠాన్ని చేరుకుంటాడు. కార్తీక వ్రత మహిమ. కార్తీక వ్రతం యొక్క మహిమ, ఫలప్రదమైన తనాన్ని వివరిస్తూ ఈ వ్రతం సమస్త సౌఖ్యాలను ఇచ్చి కలికల్మషాలను నాశనం చేస్తుందని, హరిభక్తితో దీనిని విన్నా లేదా ఆచరించినా మోక్షం లభిస్తుందని అధ్యాయం ముగుస్తుంది.